నమస్కారం అండి, నా పేరు Kalanidhi Sanjeeva Kumar, high court Telangana and Andhra Pradesh. ఈరోజు నేను చెప్పే అంశం ఏంటంటే ఇంజెక్షన్ ఆర్డర్ అండి. తరచుగా నాకు క్లయింట్స్ కాల్ చేస్తూనే ఉన్నారు. ఆ మధ్య ధరణి పోర్టల్ వచ్చిన తర్వాత చాలా చాలా అవకతవకలు జరిగినాయి. చాలా మంది భూములు కబ్జాలు జరగడం జరిగింది. మన దగ్గర పట్టేదారు పాస్బుక్ ఉన్నా కూడా వేరే వాడు వచ్చి మన భూమిలో కబ్జా చేసేస్తున్నాడు. ఆ రకంగా మనకి చాలా నాకు కాల్స్ రావడం చాలా జరిగినాయి. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మన దగ్గర డాక్యుమెంట్స్ ఉంటాయో ఎవరు కూడా భయపడకండి. ఈజీ ప్రాసెస్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. అసలు ఇంజెక్షన్ ఆర్డర్ అంటే ఏమిటి? ఎవరైనా సరే మన భూమి జోలికి కబ్జా చేయడానికి ప్రయత్నం చేస్తే దీంట్లో రెండు రకాలు, ప్లేంటివ్, డిపెండెంట్, వాది ప్రతివాది. ఫస్ట్ ఇంజెక్షన్ ఆర్డర్లో ఫస్ట్ రెండు పద్ధతులు ఉంటాయి. ఒకటి టెంపరరీ ఇంజెక్షన్ ఆర్డర్, రెండోది వచ్చి permanent injunction order. Injunction order Specific Relief Act according to section sixty two injunction order గురించి చెప్తుంది. దీంట్లో ఏం చెప్తుందంటే, వెంటనే మన భూమి జోలికి ఎవరన్నా చొరబడితే మనం కోర్టులో ఆశ్రయించి ఫస్ట్ అక్కడ వాడు కన్స్ట్రక్షన్ చేస్తున్నాడు, పక్కవాడు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్ ఆపండి అని చెప్పి మనం ఇంజెక్షన్ ఆర్డర్ వేసుకుంటే మీకు అదే రోజు సేమ్ డే నాడే ఇంటరీమ్ ఇంజెక్షన్ ఆర్డర్ రావాలంటే ఫస్ట్ మీరు ఒక ఆర్డర్ వేసుకోవాలి. అవుట్ ఆఫ్ ఆర్డర్ అంటారు. అవుట్ ఆఫ్ ఆర్డర్ వేస్తే అదే రోజు మీకు ఇంజెక్షన్ ఆర్డర్ వచ్చే ఆస్కారం ఉంటుంది. అది ఓన్లీ టెంపరరీ. టెంపరరీ ఇంజెక్షన్ ఎప్పుడు వస్తుందంటే గబుక్కున్న పక్కవాడు మీ కన్స్ట్రక్షన్ కట్టకుండా వాడు ఆపేయడానికి అనమాట టెంపరరీ ఇంజెక్షన్. రెండోది వచ్చి permanent injunction order. Permanent injunction order ఏంటంటే పర్మనెంట్ గా మీకు అది ఎప్పుడు వస్తుందంటే ఇప్పుడే మొదట్లో రాదు, అది ట్రయల్ అవ్వాలి. ట్రయల్ అయిన తర్వాత అంతా విచారణ అయిన తర్వాత జడ్జి గారు పరిశీలించిన తర్వాత ఎవరిది కరెక్ట్, వాదిదా ప్రతివాది, ప్రాపర్టీ ఎవరిది, అదే కాకుండా డాక్యుమెంట్స్ అన్ని పరిశీలించిన తర్వాత అప్పుడు ఆఖరికి ట్రయల్ అయిన తర్వాత అప్పుడు ఆయన ఇంజెక్షన్ ఆర్డర్ ఇస్తాడు. ఎవరు కూడా దీంట్లో ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇంజెక్షన్ ఆర్డర్లో కూడా according to section thirty six to forty six ఈ సెక్షన్స్ ప్రకారం కూడా కేవలం ఇంజెక్షన్ ఆర్డర్ గురించే చెప్తుంది.
మీరెవరు కూడా ఆందోళన చెందకండి. ప్రాపర్టీస్ మనం లేనప్పుడు ఎవరో ఒకటి వచ్చి అసలు వాడికి రైటే లేదు, మన భూమిలో వచ్చి ఆక్రమించుకు ఆస్కారం అసలు వాడికి రైట్ లేదు. దీంట్లో ఆర్టికల్స్ ఫోర్టీన్ నుంచి ట్వంటీ వన్ దాకా ఉంది. కాబట్టి దీని గురించి ఎవరు కూడా ఆందోళన చెందకండి. వెంటనే తక్షణమే మీ సమీప కోర్టులో మీరు అక్కడే కనుక ఒక దావా వేసుకుంటే మీకు ఎవడైనా గబగబా వచ్చి భయభ్రాంతులు చేసి బెదిరించి మీ ప్రాపర్టీ తీసుకోవాలని వాళ్ళు చూ ప్రయత్నం చేసినా మీరు చేయవలసిన పని ఒకటే, ఫస్ట్ ఫస్ట్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాను అనుకోండి. ఉదాహరణకి మీ ప్రాపర్టీలో ఎవడైనా ఇల్లీగల్ గా ఇల్లీగల్ గా వాడు ఆక్రమించుకొని కట్టేస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఆ టైంలో మీరు ఉండరు, మీరు ఎక్కడ ఉంటారు, వేరే స్టేట్లోనే అక్కడ ఉంటారు. మీరు వెంటనే తక్షణమే వచ్చేసి కోర్టులో ఫస్ట్ ఒక టెంపరీ ఇంజెక్షన్ వేసేసేయండి. టెంపరీ ఇంజెక్షన్ అయితే అది ఊరికే వేరు, దాంతోపాటు ఒక లెక్క ఉంది, దానికి ఫస్ట్ అవుట్ ఆఫ్ ఆర్డర్ వేయాలి. అవుట్ ఆఫ్ ఆర్డర్ వేసింది ఆర్గ్యుమెంట్ చెప్పాలి మీ అడ్వకేట్. ఆర్గ్యుమెంట్ చెప్పిన తర్వాత ఫస్ట్ జడ్జి గారు అన్ని వింటారు, అసలు ఇది ఎందుకు టెంపరీ ఇంజెక్షన్ అడుగుతున్నాడు అని వింటాడు ఆయన. అప్పుడు మీరు చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే, సార్ నా దాంట్లో అనవసరంగా వచ్చి వాడు ఫస్ట్ గోడ కట్టేస్తున్నాడు, ఒక వాల్ కట్టేస్తున్నాడు ఇల్లీగల్ గా, అసలు డాక్యుమెంట్స్ నేను నాకున్నప్పుడు పక్కవాడు వచ్చి కబ్జా చేసి నా ప్రాపర్టీలు వచ్చి కట్టేస్తున్నాడు, మీరు తక్షణమే ఆపేయండి, ఆపించమని చెప్పి మీరు ఒక టెంపరీ ఇంజెక్షన్ ఆర్డర్ వేసుకుంటే మీకు ఆటోమేటిక్గా ఆయన వినిన తర్వాత మీకు టెంపరీ ఇంజెక్షన్ ఆర్డర్ ఇస్తాడు. Order thirty nine of C P C nineteen nought eight ప్రకారముగా ఈ ఇంజెక్షన్ ఆర్డర్లో ఆర్డర్ థర్టీ నైన్ చాలా ఇంపార్టెంట్. ఆర్డర్ థర్టీ నైన్ వేయండి. ఇంజెక్షన్ ఆర్డర్లో మీకు ఫస్ట్ ఏది కావాలో, మీకు ఏ రిలీఫ్ కావాలో ఆ రిలీఫ్, ఒకవేళ వాడు కట్టేస్తున్నాడు అనగానే టెంపరీ వేసుకోండి, లేదు అన్నారు అనుకోండి అయినా కూడా పర్పెచువల్ ఇంజెక్షన్ ఆర్డర్. ఇంజెక్షన్లో మళ్ళీ permanent or perpetual injunction. Perpetual injunction order కూడా పర్మనెంట్ అది. ఇది గుర్తుపెట్టుకొని చాలా మంది నాకు కాల్ చేసి అంటే నా భూమి కబ్జా అయింది, ప్రతిరోజు కబ్జా కబ్జా అవుతుంది. ఇప్పుడు ధరణి పోర్టల్ అయిపోయిందండి. ఇప్పుడు డైరెక్ట్ గా ఇప్పుడు భూభారతి వచ్చింది. భూభారతి మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో వచ్చింది. దీంట్లో కూడా చాలా చోట్ల ప్రాపర్టీస్ కబ్జాలు జరుగుతున్నాయి చాలా మందివి. ఒక్కొక్కటి మామూలుగా నాకు ఎక్కువగా కేసులు ఆంధ్ర నుంచి ఎక్కువ వస్తున్నాయి, ఎక్కువగా మెయిన్ వైజాగ్. వైజాగ్ లో మనకైతే విపరీతంగా ఒక్కొక్కరు ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు వాళ్ళు లేని చోట టైంలో చూసి కబ్జా చేస్తున్నారు. పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ బాగా ఉపయోగిస్తున్నారు అక్కడ. ఎవరెన్ని ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించినా కూడా మీరు ఆందోళన చెందకండి. ఒకవేళ మీది లోయర్ కోర్టులో కనుక మీ కేసు ఓడిపోయినా కూడా మీరు భయపడకండి, డైరెక్ట్ గా మీరు హైకోర్టులో రిట్ వేసుకోవచ్చు, రిట్ వేసుకోవచ్చు కూడా. దీంట్లో మళ్ళీ ఇంకోటి కూడా ఉంది. సపోజ్ లోయర్ కోర్టులో మీకు అనుకూలంగా తీర్పు రాలేదనుకోండి, మీరు స్టే కూడా వేసుకోవచ్చు. హైకోర్టులో డైరెక్ట్ గా స్టే వేసుకోవచ్చు. స్టే ఆర్డర్ అంటారు. స్టే ఆర్డర్ అంటే నిలిపివేత, ఆపండి, కన్స్ట్రక్షన్స్ ఆపండి అని చెప్పి. ఎందుకంటే ఇక్కడ లోయర్ కోర్టులో మీకు అనుకూలంగా రాకపోతే మీరు డైరెక్ట్గా హైకోర్టులో స్టే కూడా వేసుకోవచ్చు. ఆ ఫీజులు పాటు కూడా ఉంది మీకు.
కాబట్టి నేను చెప్పేది అంటే ఎవరు కూడా ఆందోళన చెందకండి. ఎప్పుడైతే డాక్యుమెంట్స్ మీ చేతిలో ఉంటాయో ఎవడైనా దాన్ని కబ్జా చేయండి, ప్రాబ్లం లేదు. అది వెంటనే డిస్మాంటిల్ అయిపోతుంది, అది కూలిపోతుంది. అది జడ్జి గారి దగ్గర నుంచి మీకు ఆర్డర్ రావాలి. మీకు అనుకూలంగా ఆర్డర్ వస్తే ప్రాపర్టీ మీదే అయితే మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. దీన్నే అంటారు ఇంజెక్షన్. నమస్కారం. నా వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, లైక్, షేర్, సబ్స్క్రైబ్.